అందరికీ నమస్కారం. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఆర్థికంగా బాధపడుతూ, డబ్బులు లేక ఇబ్బంది పడుతూ, సంపాదించిన డబ్బులు సరిపోక అప్పులు పాలైపోతూ ఉంటారు. మరి వీళ్ళకి అప్పులు తీరాలి, సమస్యలు పోవాలి, వీరు బాగుండాలి అంటే ఏం చేయాలి అన్నది మనం తెలుసుకుందాం. అయితే ఆదివారం రోజు వీరు తలస్నానం చేసి సూర్యదేవునికి ప్రార్థించాలి. సూర్యదేవుడికి నెయ్యితో దీపం పెట్టాలి. తూర్పు వైపు నెయ్యితో దీపం పెట్టి మట్టి పవిదిలో దీపం పెట్టడం వల్ల చాలా శుభాలు జరిగేటువంటి అవకాశాలు. మీకు ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, మీ మీద చెడు ప్రయోగాలు చేసినా, మీ ప్రేమించిన వాళ్ళు దూరమైనా, మీకు వశీకరణం కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు ఇలా ఆదివారం నెయ్యితో దీపం పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు పోయి మీరు ధనవంతులు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అదే ఆదివారం రోజు మీ బీరువాలో గుప్పెడు బియ్యాన్ని, ఆ బియ్యంలో ఒక పసుపు ముద్దను చేసి గౌరీమాతగా నమస్కారం చేసుకొని ఆ బియ్యంలో పెట్టినట్లయితే మీరు చాలా ధనాన్ని చూస్తారు. ఎక్కడ లేని అదృష్టాన్ని మీరు చూస్తారు. ఆర్థికంగా బలపడతారు. అప్పులు తీరిపోతాయి, సమస్యలన్నీ పోతాయి, గృహాలు కట్టుకుంటారు. వ్యాపార రంగంలో కానీ అన్నిట్లో మీరు విజయం సాధిస్తారు.